గంధమాదన పర్వతం అనేది హిమాలయాల అనంతమైన రహస్యమైన విస్తీర్ణంలో ఉన్న ఒక ప్రదేశం. ఇది భారతదేశంలోని అత్యంత రహస్యమైన ప్రాంతంగా పరిగణించబడుతుంది. రామాయణం, మహాభారతం, పురాణాలు వంటి ప్రాచీన గ్రంథాలలో దీని ప్రస్తావన ఉంది. టిబెట్లోని షాంగ్రిలా లోయ రహస్యాలతో చుట్టుముట్టబడినట్లే గంధమాదన పర్వతాన్ని కూడా రహస్య పొరలతో చుట్టుముట్టబడిన ఆధ్యాత్మిక, అతీంద్రియ ప్రదేశంగా పరిగణిస్తారు. ఈ పర్వతానికి సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకుంటే, గంధమాదన పర్వతం ఎక్కడ ఉంది? గంధమాదన పర్వతం ఖచ్చితమైన భౌగోళిక స్థానం నేటికీ స్పష్టంగా లేదు. దీని కారణంగా దాని రహస్యం మరింత లోతైనది. ఈ ప్రాంతం బద్రీనాథ్, మానస సరోవర్ మధ్య ఉందని నమ్ముతారు. షాంగ్రిలా గురించి కొంతమంది బౌద్ధ సాధకులు మాత్రమే దానిని చూడగలిగారు అని చెప్పబడినట్లే సన్యాసులు, అనుభవజ్ఞులైన యోగులు మాత్రమే గంధమాదనాన్ని చూడగలరట. ఇది ఇప్పటికీ ఋషులు, సాధువులు తపస్సులో మునిగి ఉన్న ప్రదేశం అని చెబుతారు. హనుమంతుడి పట్ల భక్తి కూడా ఈ ప్రాంతంతో ముడిపడి ఉంది. చాలామంది సాధువులు హనుమంతుడు ఇప్పటికీ ఇక్కడ ధ్యాన భంగమలో ఉన్నాడని నమ్ముతారు. ఆధ్యాత్మిక, పౌరాణిక ప్రాముఖ్యత. గంధమాదన కేవలం పర్వత ప్రాంతం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక ప్రపంచ అనుభూతిని ఇస్తుంది. పౌరాణిక గ్రంథాలలో దీనిని పదే పదే దైవిక, ప్రాప్యత చేయలేని అతీంద్రియ ప్రదేశంగా వర్ణించారు. రామాయణంలో హనుమంతుడు లక్ష్మణుడి కోసం గంధమాదన పర్వతం నుండి సంజీవని మూలికను తెచ్చాడని ప్రస్తావించబడింది. మహాభారతంలో భీముడు, హనుమంతుడి చారిత్రాత్మక సమావేశం ఈ పర్వతం మీద జరిగింది. పురాణాలలో గంధమాదన పర్వతం ప్రస్తావన. విష్ణు పురాణం, శ్రీమద్ భాగవత పురాణాలలో ఇది కైలాసానికి ఉత్తరాన ఉన్న సువాసనగల స్వర్గపు ప్రాంతంగా వర్ణించబడింది. సిద్ధ ఋషులు ఇక్కడ నివసిస్తున్నారట. ఈ ప్రాంతం కుబేర సామ్రాజ్యంలో భాగంగా పరిగణించబడుతుంది. సాధువుల తపస్సు భూమి. కశ్యప మహర్షి గంధమాదనునిపై తీవ్ర తపస్సు చేశాడని శాస్త్రాలలో వర్ణించబడింది. శ్రీమద్ భాగవతం, రామాయణంలో కూడా హనుమంతుడు ఈ ప్రాంతంలో ఉన్న తామర చెరువు దగ్గర నివసిస్తున్నాడని, రాముడిని నిరంతరం పూజిస్తాడని ప్రస్తావించబడింది.